గుజరాత్ అనేది మన భారతదేశంలో ఒక స్టేట్, కానీ జీడిపిలో 8% వాటాను కలిగి ఉంది. గుజరాత్ అనేది భారతదేశంలో జనాభా పరంగా 5% మాత్రమే కలిగి ఉన్నను, భౌగోళికంగా 6% మాత్రమే విస్తీర్ణం కలిగి ఉన్నను, దేశంలోని ఎగుమతుల్లో 20% వాటా, కార్గో ఎగుమతుల్లో 40% వాటా గుజరాత్ కలిగి ఉంది. గుజరాత్లోని 13 ప్రధాన పరిశ్రమలు ఉన్నాయన్నమాట. అందులో ఒకటి agro food processing, dairy, chemicals, fertilizers, textile, apparel park, engineering, auto, gems and jewellery, oil and gas, pharmaceuticals, biotechnology, IT, minerals, ports, power and tourism sector, chip making. ఈ విధంగా గుజరాత్ జీడిపిని 23 లక్షల కోట్లు సంపాదిస్తుందన్నమాట. ప్రస్తుతం భారతదేశంలోని జీడిపి పరంగా అత్యధికంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, యూపీ ఉన్నాయి. ఆ తర్వాత కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వస్తాయన్నమాట. గుజరాత్ 2021లో అదే 2021లో 4.48 లక్షల కోట్లు, అంటే 4,48,000 కోట్లు, 4,48,000 కోట్లు ఎగుమతులు చేసింది. అదే 2020-21 కల్లా గుజరాత్ 8,32,000, అంటే 8,32,000 కోట్లు ఎగుమతులు చేసింది. గుజరాత్లోని 30 ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, 40 డైరీ ప్లాంట్లు, 560 కోల్డ్ స్టోరేజ్లు, ఫిష్ ప్రాసెసింగ్ యూనిట్లు ప్రతిరోజు 2,30,00,000 లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తూ, అదేవిధంగా గుజరాత్లోని IT క్లస్టర్లు అహ్మదాబాదు, గాంధీనగర్, వడోదర, సూరత్లో ఉన్నాయన్నమాట. IT, ITS రంగంలో ప్రైవేటు బడిలో గుజరాత్ దేశంలోని 16% వాటాను ఆక్రమిస్తూ దేశంలోనే ముందుకెళ్తుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి 5,000 పైగా కంపెనీలు గుజరాత్లో ఉన్నాయన్నమాట, పెద్ద చిన్న పెద్ద సంస్థలు కలిపి. సెమీ కండక్టర్ కూడా గుజరాతే అందిపుచ్చుకుంటుంది. 200 రకాల కెమికల్స్, గ్యాసులు గుజరాత్లో అందుబాటులో ఉన్న కారణంగా ఈ సెమీ కండక్టర్లకు అనుకూలమైన ప్రాంతంగా గుర్తిస్తున్నారు. యుఎస్ చిప్ మేకర్ అయిన మైక్రోన్ టెక్నాలజీస్ తన మొదటి అసెంబ్లీ, టెస్టింగ్ మరియు ప్యాకేజింగ్ ప్లాంట్ను గుజరాత్లోని సనంద్లోనే పెట్టుబడి పెట్టింది. గుజరాత్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ 3 బిలియన్ తోటి దీన్ని నిర్మిస్తుందన్నమాట. 2027 నాటికి సెమీ కండక్టర్ మరియు డిస్ప్లే ఫ్యాబ్రికేషను తయారీ సామర్థ్యాన్ని ఏర్పాటు చేయడానికి గుజరాత్ అంతా కృషి చేస్తుంది. రవాణా పరికరాల తయారీలో ఉత్పత్తిలో గుజరాత్ వాటా 9%. అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే అహ్మదాబాద్లోని సనందు ఆటో క్రస్టల్ యూనిట్ ఉందన్నమాట. భారత్లో మొత్తం పెట్రోకెమికల్ ఉత్పత్తిలో 42% గుజరాత్ వాటా అన్నమాట. భారతదేశం మొత్తం పెట్రోకెమికల్ ఉత్పత్తిలో 62% గుజరాత్ వాటా. మొత్తం రసాయనాల ఉత్పత్తిలో 35% గుజరాత్ వాటా. ఉప్పు తయారీలో 70%, కాస్టిక్ సోడా ఉత్పత్తిలో 20%, సోడా యాష్ ఉత్పత్తిలో 90% గుజరాత్ కలిగి ఉంది. గుజరాత్ తన పారిశ్రామిక సామర్థ్యాన్ని పెంచడానికి గల్ఫ్ ఆఫ్ కంబాత్ సమీపంలోని దహేజు, భరూచ్ ప్రాంత సమీపంలోని 453 చదరపు కిలోమీటర్ల భూభాగంలో petroleum chemicals petrochemical industrial region అంటే PCPIR ఏర్పాటు చేసింది. దీనికి రైల్ అండ్ రూట్ కనెక్టివిటీ, వాయు కనెక్టివిటీ కూడా అందిస్తుందన్నమాట. ప్రత్యుత్పత్తిలో గుజరాత్ వాటా 37% గుజరాత్. వస్త్రాలు, వస్త్ర సమూహాలు, అపరాలు, నేత్ర యంత్రాల తయారీలో గుజరాతే దేశంలో ముందుంది. గుజరాత్ రాష్ట్రంలో వివిధ రంగాల్లో 558 ప్రాజెక్టులు చేస్తుందన్నమాట. వీటిలో 249 ఇంధన ప్రాజెక్టులు, 25 సామాజిక మరియు వాణిజ్య ప్రాజెక్టులు, 195 రవాణా ప్రాజెక్టులు, 86 నీటి పారిశుధ్య ప్రాజెక్టులు ఉన్నాయన్నమాట. అంతర్జాతీయ వాణిజ్య కేంద్రాలను కలుపుతూ 42 ఓడరేవులతో 1600 తీర ప్రాంతాన్ని కలిగి ఉంది గుజరాత్. ఇది వస్తుందా లేదు చూద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.